మేమందరం కలిసి నిన్న మా విద్యక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. ఎందుకంటే మా అన్న బర్త్డే, కలిసి వద్దామని వెళ్ళాము. ఇంకా వెళ్ళగానే మా దివ్యకి ముంజలు ఇచ్చినాము ఒలుమని చెప్పి. సూపర్ ఫాస్ట్గా ఒలిచేస్తుంది. ఇంకా విద్యక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినామంటే పానీపూరి తినకుండా అస్సలు ఉండము. ఇంకా నేను, దివ్య, విద్యక్క కలిసి పానీపూరి తినడానికి వెళ్ళాము. మా దివ్య రాకముందు నాకు పానీపూరి తినడానికి ఎవ్వరు కంపెనీ ఇవ్వకపోతుండే. ఇంకా మా దివ్య వచ్చినాక ఇద్దరం కలిసి మంచి తింటాము. నాకన్నా ఎక్కువ ఇష్టము మా దివ్యకు పానీపూరి అంటే. ఇంకా పానీపూరి తిన్నాక దైపూరి తినకపోతే ఎట్లా చెప్పండి. ఇంకా మంచి తినేసి ఇంటికి వచ్చేసి అన్న కేక్ కట్ చేపిచ్చేసాము. ఒకటేమో ఐస్ క్రీమ్ కేక్ అన్న కోసం, ఒకటేమో పైనాపిల్ కేక్ మా అందరి కోసం. పేరుకి అన్న కోసం, కానీ మేమే తినేసినాం అనుకోండి, అది వేరే విషయం. ఇంకా అలా నైట్ వరకు టైం స్పెండ్ చేసి నైట్ డిన్నర్కి మాత్రం పక్కకే ఉన్న M3 మండికి వెళ్ళినుండే. మండి అయితే మంచిగా మన బ్లాక్ మనకే ఉంటుంది, మంచి ప్రైవసీ ఉంటుంది కదా, ఫ్యామిలీ టైం మంచిగా స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి మండికి వెళ్ళిపోయినాము. ఇంకా అన్నిటికన్నా పెద్ద బ్లాక్ తీసేసుకొని మంచిగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాము. ఇంకా రిషబ్ గాడు అయితే ఇక్కడ నుంచి అక్కడ దాకా, అక్కడ నుంచి ఇక్కడ దాకా మంచిగా ఆడుకున్నాడు. ఎప్పుడు మనమే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీతో బయటికి వస్తే కూడా మంచి టైం స్పెండ్ చేసినట్టు అవుతుంది. ఇంకా ఫైనల్గా అయితే మా మండి వచ్చేసింది. నాకు మండి వచ్చినాక ఫస్ట్ నేను వెతికేది మైనీస్ కోసం. అది ఉంది అంటే ఇంకా హ్యాపీగా తింటా. ఇంకా మేమందరం అయితే మా పోర్షన్స్ మేము కంప్లీట్ చేసాం. మా దివ్య మాత్రం అట్లనే ఉంచేసింది, అందుకే ఆమె పర్సనాలిటీ కూడా అట్లనే ఉంది. ఇంకా మంచిగా మండి తినేసినాక ఆప్రికాట్ డిలైట్, నా ఫేవరెట్ డెజర్ట్ ఇదైతే, ఇది కూడా తినేసి ఇంకా అందరం కలిసి ఇంటికి వచ్చేసాము. ఇంకా మా రిషబ్ గాడు అయితే పెద్దోడు అయిపోతుండు, వాని ఫొటోస్ తీయాలంటే మస్తు కష్టం అవుతుంది. అంతే ఈ వీడియో, మళ్ళీ కలుద్దాం. చలో బాయ్.